నమస్తే, నేను manahealthindia Rajender Reddy. అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, రాబోయే రోజుల్లో విషజ్వరాలు, ఈ విషజ్వరాల క్రమంలో గ్రామీణ ప్రాంతాల్లో పనుల దినం ఇది. అగ్రికల్చర్గా రైతులకి హాఫ్ డే కూడా వాళ్ళకి లీవ్ తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు. అసలు వాళ్ళ జీవితాలకు లీవే ఉండదు రైతులకి. 365 రోజులు ఏదో ఒక పని చేస్తేనే బతకాల. నిజంగా వాళ్ళు ఒక 1 వీక్ లీవ్ పెడితే ప్రపంచం కింద మీద అవుతుంది నిజంగా కనుక వాళ్ళు లీవ్ పెడితే. కానీ వాళ్ళు పెట్టరనే ధీమాతోనే మనం అందరం బతుకుతాం. నిజంగా వాళ్ళు కనుక లీవ్ పెట్టే పరిస్థితి వస్తే ఒక్క పూట కూడా బతకలేం మనం. ఇది మర్చిపోయి ఎవ్వడు ఇష్టమైన వాడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను అనేది ఏంటంటే, ఆ ప్రజల కొరకు, ఆ రైతుల కొరకు నేను చేసే పని. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు జరిగేటువంటి సిచ్యువేషన్ ఏంటి అని అంటే, మంచి పనుల దినం. సో వాళ్ళకి ఆ టైం అనేది అసలు దొరకనే దొరకదు ఈ టైంలో. అట్లాంటి టైంలో వాళ్ళకి ఏదో చిన్న చిన్న జ్వరాలు, లేదు చిన్న చిన్న జలుబులో, లేకపోతే చిన్నపాటి ఏదో జబ్బులు వస్తే, లేదు ఆ అగ్రికల్చర్ పని పోయినప్పుడు ఏదైనా దెబ్బ తాకి కట్ అయితే, లేకపోతే ఏదైనా ఇబ్బంది అయితే ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డాక్టర్లు సర్వీస్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళని ఇవాళ టీజీఎంసీ కానీ లేదు ఇంకెవరో కానీ బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి బెదిరింపులకి గురి చేసేటువంటి పరిస్థితిని మనం మాందాం, తగ్గించుకుందాం. ఎందుకంటే నా ఇంటెన్షన్ ఏంది అని అంటే, సరే వాళ్ళు ఎంత చేస్తారు, వాళ్ళు తప్పు చేస్తారా ఒప్పు చేస్తారా అనేది ఒక క్వశ్చను. వాళ్ళ ప్లేస్లో గవర్నమెంట్ ఏం రిప్లేస్ చేసే పరిస్థితి లేదు. ఇలా టీజీఎంసీ బాడీ 2 ఏళ్ళు అయింది వచ్చి, ఎలక్షన్ బాడీ వచ్చి. వాళ్ళకంటే ముందు 75 ఏళ్ళ నుంచి ఉన్నది ఈ వ్యవస్థ. కాబట్టి ఈ వ్యవస్థను ఏదో పీకెత్తామని అంటే మాత్రం అది కలవని పని, కాని పని. ఇంకోటి చెప్తున్నా నేను ఆరోగ్య మన గ్రామీణ వైద్యులకి, మీకు ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, ఎవడన్నా మీ మీద కేసులు వేస్తే, లేదు ఎవరన్నా మిమ్మల్ని బెదిరిస్తే, ఐఎంఏ కానీ ఇలా హాస్పిటల్ మేనేజ్మెంట్లు కానీ, లేదు ఇంకెవరన్నా వచ్చి మీకు ఏమన్నా హెల్ప్ చేస్తూ ఉన్నారా? చెయ్యరు. ఎందుకంటే హాస్పిటల్ మేనేజ్మెంట్లు కావచ్చు, లేకపోతే ఇంకా డాక్టర్స్ కావచ్చు, ఇంకా హాస్పిటల్ ఓనర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మిమ్మల్ని వాడుకుంటున్నారు. మీకేదో దావత్ ఇచ్చేసి, లేదు మీకేదో ముచ్చట చెప్పేసి, లేదు మీకు ఇంత పర్సంటేజ్ ఇస్తామని చెప్తే మీరు వాళ్ళు వెనకబడి ఉరుకుతూ ఉన్నారు. ఈ పద్ధతి మానుకోండి ఫస్ట్. తర్వాత ఈ సంవత్సరంన్నర కాలం నుంచి ప్రతి ఒక్క గ్రామీణ వైద్యుడు ఈ వీడియో తీసి, వీడియో చూసి నాకు కామెంట్ పెట్టండి. మీరు నిజంగా దొంగలైతే, ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే సోకాళ్ళు ఇప్పుడు నడుతున్న సిచ్యువేషన్లా మీకు పిఆర్ఓలను పంపి కేసులను పంపండి, మా దగ్గరికి పేషెంట్లను పంపండి, ఇంత ఇస్తాం, తాగిపిచ్చి తినిపించి అన్ని రకాల చేసినటువంటి హాస్పిటల్ మేనేజ్మెంట్లు మీరు దొంగలు అన్నప్పుడు ఎప్పుడైనా ఖండించినారా? ఏ ఒక్క రోజన్నా ఖండించినారా? మీ ఎక్స్పీరియన్స్లా మీ యొక్క అనుభవంలా ఎన్ని హాస్పిటల్లకు మీరు సపోర్ట్ చేసి ఉంటారు? ఈ సపోర్ట్ చేసిన హాస్పిటల్స్ ఒక్క రోజన్నా మీకు వచ్చి లేదు మీరు దొంగలు కాదు, లంగలు కాదు, మీరు మీకు వీలైంది చేస్తూ ఉన్నారు, వీలు కాదు మాకు పంపుతూ ఉన్నారు అని చెప్పినారా? చెప్పనప్పుడు మీకెందుకు ఈ బాధలన్నీ? ఎక్కడైతే కొన్ని హాస్పిటల్స్ తక్కువ చేసేటివి ఉన్నాయి వాళ్ళ దగ్గరికి పంపండి, మీ లాభాపేక్ష కొరకు పంపకండి. రెండోది, ఇవాళ మీకు ఎన్ని సంఘాలున్నాయి మీకే తెలియదు. ఫస్ట్ నిజంగా ఈ వీడియో చూసినాక ఎన్ని సంఘాలు ఉన్నాయి, సంఘాల రిజిస్ట్రేషన్లు ఏంది, వాళ్ళ సభ్యులు ఏంది, వాళ్ళ యొక్క మినిట్స్ ఏంది, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏంది, వాళ్ళ సభ్యునికి కష్టం అయితే ఏ విధంగా చేస్తుంది సంఘం. ఈ ఒక్కరోజు కూడా మీ సంఘాలు పోయి మా గ్రామీణ వైద్యులు ఏమైనా కేసులు వేస్తారు అని ఎక్కలు కూడా ఎక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చింది లేదు. ఎవరికి వాళ్ళే హీరోలు. దయచేసి చెప్తున్నా, ఈ రోజు నుంచి మీ సంఘాలు ఉంచుకోండి. మీ సంఘాలను నేనేం కాదనా, మీ సంఘాల్లో మేము ఎంటర్ కాము. కానీ విషయం ఏంటంటే వ్యవస్థకు చెడ్డ పేరు వచ్చినప్పుడు అందరు కలిసి రండి, అన్ని సంఘాలు కలిసి రండి. అన్ని సంఘాలు కలిసి వచ్చి మీ వ్యవస్థను అయితే గవర్నమెంట్ తీసేయమని చెప్పండి. ఒకటే జీవో, ఎస్ బ్యాన్ టు గ్రామీణ వైద్యులు అంటే మీరు అప్పుడు మాట్లాడండి. లేదు ఎవరో ఇప్పుడు ప్రైవేట్ డాక్టర్సో లేకపోతే లోకల్ డాక్టర్సో లోకల్ లీడర్సో లేకపోతే ఇంకెవరో మిమ్మల్ని ఎవరు అద్దనట్లే, మీ ద్వారా అందరూ ట్రీట్మెంట్ చేయించుకున్నారు, బేస్ లైన్ అంతా చేయించుకున్నారు. కాబట్టి మీ విలువను మీరు దిగజార్చుకునే పరిస్థితి. మీరు ఏం నకిలీలు కాదు, దొంగలు కాదు. కొంతమంది మీ దానిలో ఉన్నారు నకిలీలు దొంగలు ఉన్నారు. వాళ్ళు వచ్చే నా కొడుకులు చేయబట్టి నేను ఈ వర్డ్ అంటున్నా, వాళ్ళు చేయబట్టి మీ వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది. నాకు ఎంత పర్సంటేజ్ ఇస్తావు, నాకు 50% ఇస్తావా, 50% 60% ఇస్తావా, ఇలాంటి వాళ్ళు చేయబట్టి వ్యవస్థ ఖరాబ్ అవుతున్నది. మీరు సేవ చేసే ముసుగులో సేవనే చేయండి. సేవ అనే ముసుగేసుకొని ప్రజలను దోపిడీ చేయకండి. నన్ను అడిగిర్రు కొంతమంది ఐఎంఏ పెద్ద మనుషులు, ఏమయ్యా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు సేవనే చేస్తున్నారా అంటే, ఆడ ఒక్కటి దొంగ చేసినా వ్యవస్థకే వస్తుంది. కాబట్టి ఆ వ్యవస్థలకు వెళ్ళి బయటకు వచ్చి మీకు వీలైంది చేయమని ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా. అవసరం లేని రెఫరల్స్, అవసరం లేని కమిషన్లు, అవసరం లేని మెడిసిన్స్, అవసరం లేని ట్రీట్మెంట్ చేయకండి.
ఇప్పటికైనా మీ గ్రామీణ వైద్యులు అందరూ కలిసి ఒక మాట మీదకి, ఒక పద్ధతికి వస్తే మీ బతుకులు ఉంటాయి. కానీ ఇవాళ బాగా నమ్మకం ఏంటంటే, విడ్డూరం ఏంటంటే, నవ్వుకునేది ఏంటంటే, మీ ద్వారా లబ్ధి పొందినటువంటి డాక్టర్స్ ఇవాళ మిమ్మల్ని దొంగలంటే ఒక్కరు కూడా వచ్చి మాట్లాడలే. అది సిగ్గుసేటు అనిపించట్లే మీకు. మీకు విలువ అనిపిస్తున్నది, మీరే తోపులు అనుకుంటున్నారు. మిమ్మల్ని చెడ్డ మాటలతో అనాల్సినంత అవసరం లేదు నాకు. కానీ మీ ద్వారా లాభపడ్డటువంటి హాస్పిటల్ మేనేజ్మెంట్లు అన్నీ కూడా ఏ ఒక్క రోజు కూడా ఖండం చేయలే. లేదు వాళ్ళు దొంగలు కాదు, లంగలు కాదు, వాళ్ళు చేసే బేస్ లైన్ ట్రీట్మెంటు మిగతాది మా దగ్గరికి పంపుతున్నారు అని. ఇప్పుడు వాళ్ళు అనేది ఏంది అని అంటే, వాళ్ళు ఏం పుణ్యానికి పంపలేదు, వాళ్ళు డబ్బులకే పంపినారు, మేము ఆ ఖర్చు కూడా పేషెంట్ విన్నే వేస్తున్నామని చెప్తున్నారు. ఇది మీకు అర్థం కావాలి. ఇలా మీరు 50% అడిగితే వాళ్ళు ఏం హాస్పిటల్ మేనేజ్మెంట్లు మీకేం 50% వాళ్ళ ఆస్తులు అమ్మో లేకపోతే వాళ్ళు ఏదో అప్పులు తెచ్చో మీకు ఇయ్యరు. పేషెంట్ మీద బర్డెన్ అవుతుంది. గ్రామీణ వైద్యులకు నేను ఒకటే సూటిగా చెప్పగలుగుతున్నా, ప్రజలు మిమ్మల్ని ఇష్టపడ్డన్ని రోజులే మీరు ఉంటారు. ప్రజల్లో వ్యతిరేకస్తే మాత్రం ఉండరు. ఈ కమిషన్లు అనేది, ఈ వ్యవస్థ అనేది, ఈ తినిపించుడు తాగిపించుడు అనేది అన్ని మీడియాలలో వస్తుంది. మీరు ఇక తిని తాగి మీ వ్యవస్థను చెడగొట్టుకుంటారంటే చెడగొట్టుకోండి, లేదు సర్వీస్ చేసి మీకు తోచిన కాడికి చేసి పద్ధతిగా పనిచేస్తారా చేసుకోండి. లేకపోతే ఎవడిష్టం వచ్చినట్టు వాడే వీడియోలు పెట్టుడు, ఎవడిష్టం వచ్చినట్టు వాడే వాయిస్ మాట్లాడు, ఇవన్నీ వద్దు. వ్యవస్థ కొరకు మనం మాట్లాడే ముందు పద్ధతిగా ఉండండి. మీరు చేయండి, నేనేం ప్రాక్టీస్ చేయొద్దు అని నేను అనట్లా. ప్రాక్టీస్ చేయకపోతే ఇప్పుడున్న పరిస్థితులలో గవర్నమెంట్ కూడా అందించే పరిస్థితి లేదు. అందించే పరిస్థితి లేదు కాబట్టి మీరు చేయాల్సింది ఏంది? మీరు చేయాల్సినటువంటి ఆ బేస్ లైన్ ట్రీట్మెంట్ చేసుకొని పద్ధతి చేసుకొని ఫర్దర్ ఎవాల్యుయేషన్ ఏదైనా ఉంటే గవర్నమెంట్ సెటప్గా లేకపోతే ప్రైవేట్ సెటప్లో కూడా కొంతమంది మంచిగా మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పే గ్రామీణ వైద్యులు ఎవరైతే ఉన్నారో ఇది ఆలోచించండి. తర్వాత ఈ వీడియో అందరు చూసేటట్టు చూడండి. గ్రామీణ వైద్యులు చూసి వాళ్ళకి ఏం కావాలి. ఇప్పుడు వాళ్ళని దొంగలు లంగలు అన్నంత మాత్రాన కాదు, టీజీఎంసీ వాళ్ళు కేసులు వేసినంత మాత్రాన కూడా ఏం కాదు. ఎంతమంది వినేస్తారు? 50,000 మంది వినేస్తారా, 40,000 మంది వినేస్తారా? అది కలవని పని. దాని గురించి మనం ఏం చింతించాల్సిన అవసరం లేదు. కానీ మీరు మీ పద్ధతిని దాటి పిచ్చి పనులు చేస్తేనే ఈ అన్ని ఇబ్బందులు అవుతున్నాయి. ఈ ఇబ్బందులకు కారణం ఏంది అని అంటే మీరు చేసేటువంటి మంచి చెడు. కాబట్టి మంచి కంటే ఎక్కువ చెడే ప్రచారం అవుతున్నది. ఈ చెడును ప్రచారం చేయకండి. గ్రామీణ వైద్యులు మీ సంఘాలు అన్నీ ఏకతాటి మీదకి వచ్చి జన విజ్ఞాన మన ఎవరు విజ్ఞాన దర్శిని రమేష్ గారు, నేను, మీరు ఏదన్నా వచ్చి మాతో అందరు కలిసి మాట్లాడుతా అంటే ముందుకు తీసుకెళ్దాం. అంతేగాని దీన్ని ఏదో మేము హీరోలం మేము హీరోలం, మీ సంఘాలు ఏదైనా ఉంటే ఉంచుకోండి, నేను అద్దంటలేను. కానీ సంఘాలు వ్యవస్థను ఖరాబ్ చేసేంత దూరం తీసుకురావద్దు. ఎవరైనా సంఘం కొరకు గౌరవం కొరకు పనిచేయండి.
అంతేగాని మీరు ఈ కమిషన్ల కక్కుర్తిని పక్కకు పెట్టండి. ఐఎంఏ వాళ్ళు కూడా మేము కూడా కమిషన్ల కక్కుర్తిని కట్టడి చేస్తామని చెప్పినారు. మీరు కూడా సార్ మాకేం కమిషన్లు ఇవ్వకండి, పేషెంట్కి సర్వీస్ చేయండి, తక్కువలా మీకు న్యాయమైనటువంటి ఈ పద్ధతిలో చేయండి సార్ అని చెప్పండి. అంతేగాని దానివల్ల మేమేదో <clears throat> లబ్ధి పొందుతాం, మాకేదో లబ్ధి వస్తుంది అన్న ఆశతో కనుక పోతే మేము వ్యవస్థనే నిర్వీర్యం అవుతుంది. ఆ నిర్వీర్యం చేసుకోకండి. ఓకే, గ్రామీణ వైద్యులందరూ ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకొని తర్వాత ఈ వీడియో అందరు చూడండి. నేను మాట్లాడిన దానిలో ఎంతవరకు నిజం ఉంది, నేను మాట్లాడిన దానిలో ఎంతవరకు తప్పు ఉంది, నేను మాట్లాడిన విషయం మీ సొసైటీకి కానీ ప్రజలకు కానీ ఎంతవరకు ఉపయోగపడుతుంది, నేను మాట్లాడినటువంటి ఈ వీడియోను అందరు చూసి దాన్ని కామెంట్ రూపంలో రాసి, మీకు అందరు కామెంట్ రాయేస్తలేదు, ఎందుకంటే రాయేస్తలేదు కాదు, రాయడం ఎందుకు అని అనుకుంటున్నారు. మీరు మంచి రాసినా తప్పు రాసినా నేనేం బాధపడా, కానీ రాయండి. అంటే రాస్తే మీరు ఆ వీడియో చూసినా దాని అవగాహన ఉంటుంది అనే నమ్మకం మాకు. అట్లాంటి పని చేయండి దయచేసి, మీరు అట్లాంటి పని చేయండి. మీ సంఘం కొరకు, మీ ప్రజల కొరకు, మీ గ్రామీణ వైద్యం ఏ విధంగా అందియాలనో ఆ విధంగా అందియండి. దాని గురించి మాకు ఎవరికి చింత లేదు, బాధ లేదు. కానీ మీరు ఈ వీడియో చూసి షేర్ చేయండి అందరికీ. ఇప్పటి వరకు ఎవరికి చెప్పలేదు నేను, ఇప్పుడు షేర్ చేయండి. తర్వాత మీకు కావాల్సినటువంటి కామెంట్ రూపంలో రాయండి. ప్రజలకు మీకు ఏ విధంగా చేయాలని అనుకుంటుందో మీ సూచనలు కూడా చేయండి అందులో. Thank you, thank you.